Hello viewers, welcome to my channel. ఈ కథ ఢిల్లీ నేపథ్యంలో మొదలవుతుంది. అక్కడ కిషన్ నగర్లోని జవహర్ విజయదేవి దంపతులు నివసిస్తూ ఉంటారు. వారి పెద్ద కుమారుడు ఆదేశ్, ఆయన భార్య కరుణ. వారికి ముగ్గురు పిల్లలు. రెండో కొడుకు భువన్ అంటే Abhishek Benarji, ఆయన భార్య పేరు పూనం. వారి సంతానమే పార్థు. జవహర్ దంపతుల పెద్ద కూతురు బబిత, రెండో కూతురు కవిత. బబిత కూతురు అన్షితకి వారం రోజుల క్రితమే అమన్ అంటే Shivin Narang నిశ్చితార్థం జరుగుతుంది. అయితే కవిత ఫ్యామిలీ మాత్రమే వేరుగా ఉంటుంది. మిగతా కుటుంబ సభ్యులు కలిసే ఉంటారు. మధ్యతరగతి జీవితాన్ని గడుపుతున్న ఆ కుటుంబ సభ్యులంతా తెల్లారేసరికి చనిపోతారు. ఎవరికి వారుగా ఉరితాడుకు వేలాడుతూ కనిపిస్తారు. మొత్తం 11 మంది కుటుంబ సభ్యులు, 3 తరాలకు చెందిన వారు, 9 ఏళ్ల నుంచి 71 ఏళ్ల వయస్సు వారు అందరూ చనిపోయిన వారిలో ఉంటారు. క్రైమ్ బ్రాంచ్లో ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్న అన్య అంటే తమన్నాకి ఈ కేసు అప్పగించబడుతుంది. చనిపోయిన వారి కళ్లకు గంతలు కట్టేసి ఉండడం, వారి చేతులు వెనక్కి మడిచి కట్టేసి ఉండడం చూసిన అన్య అవి ఆత్మహత్యలు కాదని హత్యలేనని అనుమానిస్తుంది. ఆ దిశగానే ఆమె విచారణ మొదలు పెడుతుంది. ఆ కుటుంబానికి యజమాని అయిన జవహర్ కొంతకాలం క్రితమే మరణించాడని, తండ్రి మరణానికి తానే కారణమని భావించిన భువన్ మానసికంగా దెబ్బతిన్నాడని అన్యకి తెలుస్తుంది. అతని ప్రవర్తన వింతగా ఉండేదనే విషయం ఆమెకి అర్థమవుతుంది. అన్షిత చనిపోవడానికి 10 రోజుల ముందు ఆమెకి కాబోయే భర్త అమన్తో గొడవ జరిగిందనే సంగతి అన్యకి తెలుస్తుంది. ఇక ఆ ఏరియాలో మహిపాల్, రణదీప్ ముఠాల మధ్య తరచూ గొడవలు జరుగుతుంటాయని, ఆ రెండు వర్గాలతో కూడా ఆదేశ్కి సంబంధాలు ఉన్నాయని అర్థమవుతుంది. జవహర్ చనిపోయిన తర్వాత అతని స్నేహితులైన దౌలత్కి భువన్కి మధ్య గొడవ జరిగి ఆ సమాచారం అన్యకి అందుతుంది. అన్షితపై దౌలత్ కొండకు జయంత్ మనసు పారేసుకున్నాడని, అమన్తో ఆమెకు నిశ్చితార్థం జరిగిన దగ్గర నుంచి ఆమెను అతను వేధించడం మొదలుపెట్టాడనే విషయం తెరపైకి వస్తుంది. ఇందులో ఏ కారణం వాళ్ళందరి మరణానికి దారి తీసిందనేది అన్యకి పజిల్గా అనిపిస్తుంది. అదే సమయంలో హత్యలు జరగడానికి ముందు రోజు రాత్రి ఒక ఆగంతకుడు ఆ ఇంట్లోకి ప్రవేశించడం కొంతవరకు సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఇక హత్యలకు సంబంధించిన దృశ్యాలను కిషోర్ అనే ఒక చిన్న పిల్లాడు చూస్తాడు. అయితే తాను చూసింది చెప్పడానికి భయపడుతూ ఉంటాడు. ఇక జవహర్ కుటుంబ సభ్యులంతా చనిపోవడానికి కారణం ఎవరు? గ్యాంగ్స్టర్కి సంబంధించిన వారా? అన్షితతో గొడవ పడిన అమన్ కారకుడా? దేశంతో దౌలత్ కొడుకు ఇదంతా చేశాడా? ఆ ఇంట్లోకి చొరబడిన అగంతకుడు ఎవరు? కిషోర్ అనే పిల్లాడు ఏం చూశాడనే సందేహాలను రేకెత్తిస్తూ ఆసక్తికరమైన మలుపులతో ఈ కథ నడుస్తుంది. ఈ వెబ్ సిరీస్ నుంచి ప్రస్తుతానికి అందుబాటులోకి వచ్చింది 2 ఎపిసోడ్స్ మాత్రమే. ఈ 2 ఎపిసోడ్స్లో పాత్రల పరిచయం, ఎవరితో ఎవరికి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, ఏ వైపు నుంచి క్రైమ్ జరగడానికి అవకాశాలు ఉన్నాయనే విషయంలో సందేహాలను రేకెత్తించారు. ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా తమన్నా తొలి అడుగులు మొదలయ్యాయి. అంతే. ఇక మూడో ఎపిసోడ్ నుంచే అసలు కథ పుంజుకోనుంది. అప్పటి నుంచి చోటు చేసుకునే సన్నివేశాలు, ట్విస్టులను బట్టి ఈ సిరీస్ ఏ స్థాయిలో మెప్పించిందనేది చెప్పుకోవచ్చు. అయితే దర్శకుడు ఎక్కడ ఆలస్యం చేయలేదు. అసలు సంఘటనతోనే కథను మొదలుపెట్టాడు. అక్కడి నుంచి ఆ సంఘటన చుట్టూ ఆసక్తికరమైన సన్నివేశాలను అల్లుకుంటూ కొత్త పాత్రలను ప్రవేశపెడుతూ ముందుకు వెళ్ళాడు. ఈ 2 ఎపిసోడ్స్లో ఎక్కడ కూడా అనవసరమైన సీన్స్ లేవు. ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా తమన్నా చాలా సహజంగా నటించింది. వాస్తవ సంఘటనల ఆధారంగా రూపొందుతుంది కనుక ఈ సిరీస్కి స్క్రీన్ ప్లే హైలైట్గా నిలవనుందనే విషయం అర్థమవుతుంది. ఇక Nirvikar Films సంస్థ నుంచి ఈ సిరీస్ వచ్చింది. నిర్మాణ విలువలు బాగున్నాయి. Robbie Grewal దర్శకత్వం వహించిన ఈ సిరీస్ సహజత్వాన్ని కనెక్ట్ చేస్తూ వెళ్తుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఫోటోగ్రఫీ బాగున్నాయి. తమన్నాతో పాటు ఆర్టిస్టులంతా కూడా పాత్రల్లో మంచి పాత్రల్లో నుంచి బయటకు రాకుండా చేశారు. అసలైన ఆధారాలు, మలుపులు, ట్విస్టులు మునుముందే తగులుతూ ఉంటాయి కనుక ఈ సిరీస్ మంచి రేటింగ్ని అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.